అరటి రైతులకు కూటమి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ప్రతి రైతును కూడా ఆదుకుంటామని భరోసా ఇచ్చారు. ఇందులో భాగంగా అనంతపురం జాయింట్ కలెక్టర్ శివనారాయణ శర్మ కొన్ని అరటి తోటలను పరిశీలించి రైతులతో నేరుగా మాట్లాడారు. కిలో ఆరు రూపాయలు, ఏడు రూపాయలు ధర కల్పించాలని వ్యాపారస్తులు కూడా తెలియజేశారు.
నా పేరు ముత్యాలప్ప, కళ్యాణదుర్గం మండలము, మాండ్రేవు గ్రామము. నేను వచ్చేసి ఐదు ఎకరాలు అరటి పెట్టినాను. G nine company, G nine దాంట్లో వచ్చి మైక్రోస్. ముందు ఒక పదహైదు నాలుగు కింద తొమ్మిది రూపాయలతో ఇచ్చినాను. ఈ రోజు వచ్చేసి ఆరు రూపాయలు పోతున్నారు. కంపెనీ వచ్చి ఎస్కేఎస్ కంపెనీకి ఇచ్చినాను. ఈ రోజు ఆరు రూపాయలతో ఇచ్చినాను.
రెండో రెండో
రెండో కొయ్యి సార్, ఫస్ట్ కొయ్యి కాదు.
ఎక్కడ ఇవి ఎక్కడ పోతాయి?
ఇవి వచ్చేసి ఇరాను,
ఇరాక్, ఇరానా?
అరేబియా పోతాయి అంటున్నారు మనకి.
ఇవి ఇప్పుడు ఆరు రూపాయలు ఓ బాక్స్ ఎంత పడుతుంది?
ఓ బాక్స్ వచ్చి పదమూడు కేజీలు.
ఏ
పదమూడు కేజీల్లో ఒక కేజీ సూట్ పోతుంది సార్ బాక్స్ కూలి.
ఎన్ని టన్నులు అయింది?
మనకి పన్నెండు కేజీలు బాక్స్కి వస్తుంది సార్.
ఎన్ని టన్నులు అయింది?
ఇది వచ్చేసి పది టన్నులు పోతుంది. ఈరోజు పది టన్నులు పోపించిన.
పది టన్ను. ఎన్నో బండి? ఫస్ట్ బండేనా?
పెట్టుబడి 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 వచ్చేసి నాకు ఒక నాలుగు లక్షల దాకా వచ్చింది సార్ ఈ సంవత్సరం.
దిగుబడి ఎంత?
దిగుబడి వచ్చేసి ఇప్పుడు ముప్పై టన్నులు కోపించినాను సార్ ఆరు రూపాయలతో.
ఫస్ట్ పంటనా ఇది? ఫస్ట్ బండా, రెండో బండా?
ఇది రెండో బండి.
రెండో బండి.
నిన్న ఒక బండి, ఈరోజు ఒక బండి.
ఇరవై టన్నులు.
ఇరవై టన్నులు.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం బోరంపల్లి గ్రామం. నా పేరు సత్యనారాయణ. రెండు ఎకరాలు అరటి తోట పెట్టినాము. జీ నైన్ వారం ముందు ఎనిమిది రూపాయలతో కోపించినాము ఏ టన్నులు. తర్వాత ఈరోజు వచ్చేసి ఏడు రూపాయలతోన ఏడు టన్నులు కోపించినాం సార్.
ఈరోజు
బెంగళూరు పంపించినాం సార్ ఇప్పుడు ఏడు టన్నులు కోసి.
నా పేరు ఆంజనేయులు. నేను ఇక్కడ అరటికాయల ట్రేడరు. ఇది వారం క్రితము ఎనిమిది రూపాయలతో కటింగ్ చేశాము. ఈరోజు ఏడు ఏడు రూపాయలతో కోస్తున్నాము. బెంగళూరు పంపిస్తున్నాము సపోటా మార్కెట్కి.
నమస్కారం, నా పేరు పార్థసారథి. ఇది రెండు ఎకరాల పొలము. వెంకటనారాయణ మా ఆయనే. కిలో వచ్చి ఇరవై టన్నులు దిగుబడి దిగింది ఎకరాకు. రెండు ఎకరాలకు నలభై టన్నులు దిగుబడి దిగింది. ఐఎన్ఐ కంపెనీకి ఇచ్చినాము. టన్ను ఎనిమిది వేలతో, కిలో వచ్చేసి ఎనిమిది రూపాయలు.
ఈరోజు బనానా ఫార్మర్స్కి సమస్య పైన మేము అది ఫీల్డ్ విజిట్ చేస్తున్నాం. దీంట్లో కొన్ని సమస్య సమస్య మా దృష్టికి వచ్చినాయి. నాతో పాటు డీడీ హార్టికల్చర్, తహసీల్దార్స్, మిగతా ఇతర అధికారులు కూడా ఉన్నాయి. మేమే దీంట్లో టూ త్రీ సమస్య, టూ త్రీ రీజన్స్ మాకు అర్థమవుతున్నాయి. ఒకటి, నార్త్ ఇండియాలో చాలా ఎక్కువ ప్రొడక్షన్ ఉంటే కాబట్టి మాకు కొంచెం బయర్స్ తక్కువ వస్తున్నాయి. దీనికోసమే Government of Andhra Pradesh is organizing buyer seller meet in Delhi and will try to attract buyers from North India. Second, there are issues regarding logistics. దీనిపైన కూడా ఒక ప్లాన్ రెడీ చేసి గవర్నమెంట్కి పంపించేసి will work it out how to attract more buyers. ఎందుకంటే మాకు కొంచెం లాజిస్టిక్ కాస్ట్ ఎక్కువ పడుతుంది because North India is buyer market and we are the sellers. So కొంచెం డిస్టెన్స్ ఉంది కాబట్టి we have to find a way out. Will work on that. Keeping all these issues, all these things in mind, I will also apprise Director Horticulture and Secretary Agriculture to find a way out. Thank you.
మనం ఏమంటున్నామంటే రైతులకు ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమైనా నష్టపరిహారం?
ఇన్పుట్ సబ్సిడీ తరహాలో ఆల్రెడీ రిమూవ్ చేస్తున్నారు. ప్లస్ మార్కెట్కి అనుగుణంగా రేట్లు కంప్లీట్గా నష్టపోయారు. వీటిని.